హాయ్ అండి, జోయ్ కిషన్ మిషనరీ. ఈరోజు మనకు వీడియోలో కనిపిస్తున్నటువంటి మినీ రైస్ మిల్ వచ్చి 6 and 40 DSV single rice mill. ఇది 3H motor కలిగి ఉంటుంది. సింగిల్ ఫేస్ కరెంట్ రన్నింగ్ అనేది జరుగుతుంది. ఇది గంటకు 160 నుంచి 200 కేజీల వరకు ధాన్యాన్ని ఆడించుకోవచ్చు. ఇక్కడ ధాన్యంతో పాటు చిరుధాన్యాలు కూడా ఆడించుకోవచ్చు ఫ్రెండ్స్. అయితే ధాన్యంలో బెడ్డలు, రాళ్ళు ఏమైనా ఉన్నట్లయితే మనకు సపరేట్ అనేది మనకు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది కదా ప్యాడీ క్లీనర్. ఈ ప్యాడీ క్లీనర్లో మనకు చెత్త చెదారం అనేది మనకి ఇలాగా వెళ్ళిపోతుంది. ధాన్యం అనేది ఫిల్టర్ చేసి మనకి ఈ యొక్క బౌల్లో అనేది పంపించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనకు ఈ రైస్ మిల్ వర్క్షాప్ నుంచి రైస్ అనేది మనకు ఈ విధంగా మనకు అవుట్పుట్ రావడం జరుగుతుంది. మంచి రైస్ అనేది రావడం జరుగుతుంది. నూకలు అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చిరు నూకలు ఏమైనా ఉన్నట్లయితే మనకి ఈ విధంగా బయటకు రావడం అనేది జరుగుతుంది. మనకు తౌడు అవుట్పుట్ అనేది ఈ విధంగా బయటకు రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మోటార్ స్టాండ్ ఫ్రెండ్స్. అయితే మీరు సొంత ధాన్యాన్ని ఆడించుకోవాలనుకుంటున్నారా, లేదంటే చిరు వ్యాపారం చేసుకోవాలని అనుకుంటున్నారా, లేదా బిజినెస్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే మా యొక్క అడ్రస్ సంప్రదించండి. జోయ్ కిషన్ మెషినరీ, చింతపల్లి. మా యొక్క ఫోన్ నెంబర్ వచ్చి 6303654516ని సంప్రదించండి ఫ్రెండ్స్. ఇలాంటి రైస్ మిల్లుల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.